హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ రాజేశ్వరి. అందరూ ఎలా ఉన్నారు? మా తమ్ముడి పెళ్లి వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను కదా, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే, ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే పెద్దపాడు గ్రామంలో ఇలా కంచార్తులతో పాటు ఐదు మంది ముత్తైదువులతో వచ్చి ఈ విధంగా మీరు చూస్తున్న వాటిని కంకణాలు అంటారు. ఇలా కంకణాలు పసుపు కొమ్ములు ఉదయాన్నే ఇచ్చి పంపిస్తే వాళ్ళు ఈ విధంగా వీటిని కంకణాలుగా తయారు చేస్తారు. ఇలా కొద్దిమంది మాత్రమే చేస్తూ ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళి మనం ఈ విధంగా రాత్రే అన్నీ తెచ్చి పెట్టుకొని ఫంక్షన్ హాల్కి తీసుకొని వెళ్తామన్నమాట. ఉదయం పెళ్లి రోజున ఇవి దాయాదులు, అన్నదమ్ముళ్ళు అలా ఎవరైతే ఉంటారో వారందరూ ఇవి కంపల్సరీగా ధరించాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు చేస్తున్న వాటిని పెళ్లి పీటలు అంటారు. ఈ పెళ్లి పీటలని పాల కొమ్మలు నరికి ఈ చెక్క ఇచ్చి పంపిస్తే వడ్రంగి వాళ్ళు వీటిని తయారు చేసి పెడతారన్నమాట. మేళతాళాలతో కంచార్తులతో వచ్చి ఈ విధంగా ఐదు మంది ముత్తైదువులు వచ్చి వీటిని తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవి ఉదయం మనకి పెళ్ళిలో ఉపయోగపడతాయి అన్నమాట. పెళ్లి పీటలు ఇవి నవవధువరులని కూర్చోబెట్టేది వీటిపైనే అన్నమాట. అందుకనే వీటిని తీసుకొని ఉదయం అక్కడికి ఫంక్షన్ హాల్కి ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం అన్నమాట. ఇది కొద్దిగా దూరం ఉండటం వలన ఈ విధంగా మేము ఐదు మంది మాత్రమే ఒక ఆటో తీసుకొని వచ్చామన్నమాట. ఇది ఇలా జరుగుతూ ఉండగా అక్కడ పెళ్లి కొడుకు అందరూ విడి మళ్ళీ ఫంక్ష కళ్యాణ మండపానికి వెళ్ళటానికి రెడీ అవుతుంటారు. ఇక మేము ఇవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసాం. ఇప్పుడు మళ్ళీ మేళాలతో మేము పెళ్లి కొడుకు కారు రెడీ అయ్యింది. ఈ కారులో మేము ఇప్పుడు కళ్యాణ మండపానికి వెళతామన్నమాట. ఇప్పుడు ఇంట్లో ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఈ కంచార్తులు అనేటివి చాలా ముఖ్యమన్నమాట. ఈ విధంగా ముందుగా కంచార్తులు పట్టుకున్న వారిని ఉంచి తర్వాత పెళ్లి కొడుకు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా పెళ్లి కొడుకు ఫ్రెండ్స్, బంధువులు అందరూ ఇంటి దగ్గరికి వచ్చి రెడీగా ఉన్నారన్నమాట. ఇక కళ్యాణ మండపంలో కూడా ఆల్రెడీ అందరూ చేరి భోజనాలు ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మేము కదులుతున్నామని సంకేతాలు పలకడానికి ఈ విధంగా బాణసంచాలు పేల్చడం జరుగుతుంది. ఈ విధంగా టపాసులు పేల్చడంతో మేము ముందుకు కదిలాము.
పెళ్ళికొడుకు కాస్తంత ముందుకు నడిచే వరకు ఉండాలని, మళ్ళీ కా ఒక గుడి దర్శనం జరిగిన తర్వాత మేము కారు ఎక్కడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి మాకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ దేవుణ్ణి దర్శించుకొని అక్కడి నుండి కారులో కళ్యాణ మండపానికి బయలుదేరుతామన్నమాట. ఇవన్నీ కళ్యాణ మండపానికి చేరే వాహనాలే. ఇది పెళ్లి కొడుకు కారు. అక్కడ పెళ్లి కొడుకు తరపున వాళ్ళు ఎక్కడానికి ఒక వెహికల్ అనేది ఏర్పాటు చేశాం. ఇక్కడి నుంచి దగ్గరగానే ఉంటుంది కాబట్టి టూ వీలర్స్ మీద కూడా అందరూ అక్కడికి బయలుదేరుతూ ఉన్నారు. ఆంజనేయ స్వామి దేవాలయానికి మేము వచ్చేసాం. అక్కడ తలుపులు మూసేసి ఉండడంతో మేము అక్కడే గడప దగ్గర పూజను కార్యక్రమాలు చేసుకొని బయలుదేరడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ వాహనానికి కూడా పూజ అనేది చేయడం ముఖ్యమని, మళ్ళీ కారులో ఎక్కేటప్పుడు వాహనానికి కూడా పూజా కార్యక్రమాలు చేసుకొని బయలుదేరడం జరుగుతుంది. ఇక కళ్యాణ మండపంలో కలుద్దాం. ఈ వీడియో మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడ వీడియోగ్రాఫర్ కూడా ఒకసారి అందరూ బాయ్ చెప్పండి అని మా చేత చెప్పిస్తున్నాడు.